శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో క్రీడల్లో రాణిస్తున్న విద్యార్థిని విద్యార్థులు ఆర్థిక స్తోమత లేక ఆర్థిక సహాయాన్ని ఆర్జిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని ఆర్బీఎస్ జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో అనేక రంగాలలో రాష్ట్ర స్థాయిలో క్రీడల్లో రాణించి జాతీయ స్థాయికి ఎంపికైన క్రీడాకారులతో శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మరియు శ్రీకాళహస్తి ఎంఈఓ భువనేశ్వరి టేబుల్ టెన్నిస్ క్రీడలలో పాల్గొని క్రీడాకారులతో ఆటలాడారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ఆర్బీఎస్ జెడ్పీ ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు అనేక క్రీడల్లో ప్రోత్సాహం కల్పిస్తున్న ఉపాధ్యాయులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో రాణించి భవిష్యత్తులో వారు అనేక ఉన్నత శిఖరాలు అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. రాష్ట్ర స్థాయిలో గెలుపొంది జాతీయ స్థాయిలో క్రీడలలో ఎంపికైన క్రీడాకారులు మాట్లాడుతూ తాము అనేక క్రీడా రంగాలలో రాష్ట్ర స్థాయిలో గెలుపొంది జాతీయ స్థాయి క్రీడలలో ఎంపికయ్యామని, తమకు ఆర్థిక స్తోమత లేక జాతీయ స్థాయి క్రీడల్లో ఆడలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దాతలు ముందుకు వచ్చి తమకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తే తాము జాతీయ స్థాయిలో క్రీడల్లో రాణించి దేశానికి మంచి పేరు తీసుకుని వస్తామని వారు దాతలను ఆహ్వానిస్తున్నారు.
ఈ విధంగా వాళ్ళను ఈ క్రీడల్లో ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకు మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే ఇంకా మిగతా క్రీడలు కూడా షటిల్ కానీ, ఇంకా పోతే ఇప్పుడు మనకు ఖోఖో, కబడ్డీ ఇవి కూడా ఉన్నాయి. అవి కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఉపాధ్యాయులను కోరుతున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అంటేనే ఏదో అన్ని వెనుకబడిన తరగతులు వెనుకబడినగా ఉంటాయని అనుకుంటున్నారు. కానీ దాంట్లో పోల్చుకుంటే చదువుతో పాటు మానసిక ఉల్లాసం ఉన్నప్పుడే మనిషి ఎంతో అభివృద్ధి చెందుతాడు. ఆ విధంగా చదువుతో ఈక్వల్గా సమానంగా ఈ క్రీడలను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ఉపాధ్యాయులకు ఎంతో గర్వించదగ్గ విషయము.
స్కూల్లో గేమ్స్ అని ప్రొవైడ్ చేస్తారు చాలా. ఇక్కడ అయితే టేబుల్ టెన్నిస్ మేము ఆడతాము. నేనైతే 6th class నుంచి ఆడుతున్నాను. ఇక్కడ మేము 7th క్లాస్లో విజయవాడలో జెమ్స్ ఇందిరాగాంధీ స్టేడియంలో ఆడాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ స్టేట్ వచ్చి మాకు గుంటూరులో జరిగింది. అక్కడ జెమ్స్ స్కూల్లో ఆడాను. ఆడ అయితే మేము అండర్ 14th ఆడాము. ఇంకా మాకు చాలా మంది వచ్చారు. ఇంకా మాకు టేబుల్ టెన్నిస్ బ్యాట్స్కి వాటికి దానవృత్తాలు ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు.
జగన్నాథం అనే దాత గారు మాకు 12,000 ఇచ్చారు. దాంతో మేము టేబుల్ టెన్నిస్ బ్యాట్స్ కొనుక్కున్నాము. ఇంకా మీరు ఎవరైనా దాతలు ఉంటే మాకు సాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. Thank you. మేమందరము స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి నేషనల్స్లో ఇంకా అందరూ ఆడాలనుకుంటున్నాము.
నేను ఈ స్కూల్లో సిక్స్త్లో చేరాను. ఈ స్కూల్లో చదువుతో పాటు మాకెన్నో స్పోర్ట్స్ ఉన్నాయి. ఆ స్పోర్ట్స్లో నేను టేబుల్ టెన్నిస్, ఖోఖో వీటిల్లో ఆడాను. వీటిలో ఆడడం వల్ల నాకు స్టేట్, డిస్టిక్ ఆడాము. టేబుల్ టెన్నిస్లో వచ్చి మేము విజయవాడ, ఈస్ట్ గోదావరి స్టేట్లో నేను అండర్ 12లో ఆడాను. మాకు ఆడేటప్పుడు కొన్ని బ్యాట్స్, బాల్స్, ర్యాకెట్స్కి కావాల్సిన మనీ, ఇటువంటి దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు లాస్ట్ ఇయర్ ఒక దాత గారు మాకు 12,000 రూపాయలు ఇచ్చి మాకు ర్యాకెట్స్ సహాయం చేశారు. ఇలాగ మాకు ఎంతోమంది సహాయం చేస్తే మేము నేషనల్, ఇంటర్నేషనల్కి వెళ్ళి మా స్కూల్ పేరు మరియు మా దేశానికి పేరు తెచ్చి మేము ఎంతో మేలు చేస్తామని కోరుకుంటూ.